దేశవ్యాప్తంగా కార్మికులకు పండుగ వాతావరణం వచ్చిందని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన నూతన కార్మిక చట్టాలు కార్మికులకు రక్షణ కవచాలుగా నిలుస్తాయని శ్రీకాకుళం జిల్లా బీజేపీ అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు అన్నారు. దేశవ్యాప్తంగా కార్మికుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం తెచ్చిన 4 కొత్త కార్మిక కోడ్లు చారిత్రాత్మక సంస్కరణలు అని కొనియాడారు. సామాజిక భద్రతా కోడ్ 2020 సామాజిక భద్రతా రంగంలో 9 చట్టాలను ఏకీకరించి కొత్త కోడ్ తెచ్చామని, అసంఘటిత రంగం, గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్స్ కు మొదటిసారిగా సోషల్ సెక్యూరిటీ ప్రయోజనాలు అందుతాయని అన్నారు. గతంలో ఉన్న 29 కార్మిక చట్టాల స్థానంలో 4 కొత్త కోడ్లు తీసుకువచ్చారని తేజేశ్వరరావు అన్నారు. 40 సంవత్సరాలు నిండిన కార్మికులకు ఆరోగ్య పరీక్షలు విధిగా నిర్వహించాలని నూతన నిబంధనలో ఉందని అన్నారు. నూతన చట్టాల వల్ల గ్రాట్యుటీ, ఏడాది పనిచేసిన వారికి కేటాయింపు, ప్రతి ఉద్యోగికి నియామక పత్రం అందచేయటం, లింగభేదం లేకుండా అందరికీ సమాన వేతనాలు అందచేయాలి. మహిళలకు ఉద్యోగ భద్రత కల్పించేందుకు మోడీ సారథ్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుందని తేజేశ్వరరావు స్పష్టం చేశారు. సమయానికి వేతనం, భవిష్యత్తుకు భద్రత కల్పించడం ఈ కొత్త కార్మిక చట్టాల కోడ్ ఉద్దేశ్యమన్నారు.
అందరికీ నమస్కారం. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు కార్మిక చట్టాలని, కొన్ని దశాబ్దాలుగా ఉన్న కార్మిక చట్టాలని సవరిస్తూ కొత్తగా కార్మిక శాఖలో నూతన ఒరవడి దిద్దాలని ఒక విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చారు. దీంట్లో ప్రధానంగా మొదటిది గ్రాట్యుటీ. అంటే కార్మికులు ఇంతకు ముందు ఒక కార్మికుడికి గ్రాట్యుటీ రావాలంటే కనీసం 5 సంవత్సరాలు సర్వీస్ చేయాల్సి ఉండేది. ఇప్పుడు దాన్ని 1 సంవత్సరం చేస్తే చాలు, గ్రాట్యుటీ అనేది ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి కొత్త చట్టంలో మార్పు చేయడం జరిగింది. అలాగే ప్రతి నెల 7వ తేదీ లోపు ప్రతి ఉద్యోగికి జీతం ఇచ్చేటట్టుగా కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు. దీనివల్ల వాళ్ళ కుటుంబానికి అవసరమయ్యే నిత్యావసర వస్తువులకైతేనేమి, అటు పారిశ్రామికవేత్తలకు కూడా 7వ తేదీలోపు మనం జీతం ఇవ్వాల్సిందే అన్న ఒక నిబద్ధతతో ఈ జీతాల కోసం మనం వెయిట్ చేయాల్సిన పని లేకుండా కార్మిక సోదరులు